ఇక వార్తల్లోని వివరాలు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిర సౌర గిరి జల వికాసం పథకాన్ని CM Revanth Reddy ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు ఉచిత సోలార్ పంపు సెట్లను సీఎం అందజేసి వారితో కాసేపు ముఖాముఖిగా మాట్లాడారు. పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా మార్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రేవంత్ రెడ్డి అన్నారు.
గారు స్వాగతం తెలియజేస్తా ఉన్నారు. అలాగే నాగర్ కర్నూలు ప్రజా రిమోట్.
సౌర విద్యుత్ ఉత్పత్తిలో గిరిజన రైతుల ఆదాయం పొందాలని సీఎం ఆకాంక్షించారు. గిరిజనులకు ఇచ్చిన భూముల్లో సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తామన్నారు. అచ్చంపేట నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రయోగాత్మక ప్రాజెక్టుకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ప్రత్యేక అధికారిగా నియమిస్తామని చెప్పారు. ఇందిర సౌర గిరి జల వికాసం పథకం కింద ఈ ఏడాది పదివేల మంది రైతులకు చెందిన సుమారు ఇరవై ఏడు వేల ఎకరాలను సాగులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం దాదాపు ఆరు వందల కోట్లు ఖర్చు చేయనుంది. ఇందుకు గాను అర్హులైన ఎస్టీ రైతులను ఈ నెల ఇరవై ఐదు వరకు మండలాల వారీగా గుర్తిస్తారు. జూన్ పది వరకు క్షేత్రస్థాయిలో పరిశీలన, భూగర్భ జలాల సర్వే తదితర పనుల్ని గిరిజన సంక్షేమ శాఖ చేపట్టనుంది. జూన్ ఇరవై ఐదు నుంచి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు భూముల అభివృద్ధి, బోరుబావుల తవ్వకం, సోలార్ పంపు సెట్ల ఏర్పాటు తదితర పనుల్ని పూర్తి చేస్తారు.
మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలనే వేసేటట్టు సోలార్ పంప్ సెట్లు పెట్టుకొని వ్యవసాయానికి బాగా. మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా, మొత్తం నీ కాన్స్టిట్యున్సీలో మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్ని కరెంటు తీసేసి సోలార్ పంప్ సెట్లు పెట్టడానికి అన్ని ఇప్పిస్తా.
తెలుసు సార్.
ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా బట్టి సార్కి చెప్పి మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాం. ఎన్ని నీ నియోజకవర్గంలో పంపు సెట్లు ఉన్నాయో లెక్కది అందరికీ five H P, seven and half H P ఈ రెండు పంపు సెట్లు ఎట్లు ఇవ్వాలనో ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా. అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు, మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో, పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది. ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే, పిల్లలు స్కూల్కి పోయేటోడు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది. కాబట్టి మొత్తం లెక్క తీసుకొని నీ దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు, శరత్, ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు, మీరు, ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుదాం.